Nandyala town ప్రజలకి, హిందూ ముస్లిం సహోదరులందరికీ ఈదుల్ జుహా ముబారక్. ఈరోజు బొమ్మల సత్రం ఈద్గాలో చాలా ఘనంగా పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఈద్గాలోకి మా మాజీ కౌన్సిలర్ మిద్దే హుసేన్ గారు రావడం జరిగింది. వాళ్ళని ఈద్గా సమస్యలన్నీ వివరంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి మేము చాలా ఈ ఈద్గా గురించి కష్టపడుతున్నాము. మనకు గతంలో మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సహాయం చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు మా మిద్దే హుసేన్ గారు, నేను మిగతా పనులన్నీ నేను పూర్తి చేపిస్తాను. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని మాట్లాడి మీ సమస్యలన్నీ ఎన్ని ఉన్నాయో సమస్యలు, అన్ని సమస్యలు నేను పూర్తిగా చేపిస్తానని హామీ ఇచ్చారు. చాలా సంతోషమైన రోజు ఈరోజు. ఎందుకంటే పండగ రోజు మా హుసేన్ అన్న గారు మాకు శుభవార్త తెలిపారు. చాలా దగ్గర దగ్గర 2 కోట్లు పని ఖర్చు ఇక్కడ ఉంది, పని ఉంది. దాని వలన ఆయన 2 కోట్లకి హామీ ఇవ్వడం జరిగింది. నేను ఖచ్చితంగా నంద్యాల ఎమ్మెల్యే గారితో మాట్లాడి చర్చించి మీ ఈద్గా పనులన్నీ నేను పూర్తి చేపిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన ఇంతకుముందు కౌన్సిలర్ కూడా 2 సార్లు 3 సార్లు గెలిచారు. వాళ్ళకి అనుభవం ఉంది. కంటిన్యూగా ఇదే ఈద్గాకు వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఈద్గా సమస్యలు కూడా ఆయనకు కూడా తెలుసు. మళ్ళీ ఈ రోజు కమిటీ వాళ్ళు ఆయన దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా నేను ఈ 4-5 నెలల్లో నేను ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అందరికీ ఈద్ ముబారక్.
దాదాపు 30-40 సంవత్సరాల నుంచి నేను ఇక్కడికే ఈద్గాకు వస్తున్నాను. అంతా మన సోదరులు, నా స్నేహితులు అందరు ఇక్కడ ఉన్నారు. తర్వాత ఈ కమిటీ మొట్టమొదటి నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఈ ఈద్గాను డెవలప్ చేయడం కూడా జరుగుతుంది. కానీ ఇంకా కొన్ని సమస్యలు మిగిలినాయనే విషయం మన దృష్టికి తీసుకొచ్చారు. నేను కూడా 2-3 సార్లు ఈ విధంగా చేయాలనే ఉద్దేశం ఉన్నది. కానీ ఈరోజు ప్రజల యొక్క మన ముస్లిం సోదరు, మరీ ముఖ్యంగా ముస్లిం సోదరులందరి సహాయ సహకారాలతో ఈరోజు మన గౌరవనీయులు మన ఫరూక్ గారు ఎమ్మెల్యేగా గెలవడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన మంత్రివర్గం తీసుకోవడం కూడా సముదాయంగా ఉంది. మనం అందరికీ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన నంద్యాల, మన మూడు సాగరం కానీ మన ఈద్గా సంబంధించిన ముస్లిం సోదరులందరికీ కూడా ఫరూక్ గారికి సహాయ సహకారాలు అందించినందుకు మనందరి మన వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈద్గాలో బరియల్ గ్రౌండ్ లో సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్య తీర్చాలంటే ఖచ్చితంగా మనం ప్రభుత్వాన్ని కమిట్మెంట్ తీసుకోవాలా.